ఇప్పుడు మరి ఇన్ జనరల్ గా ఇప్పుడు నాగ చైతన్య కూడా ఒక యాక్ట్రెస్ నే శోభిత మ్యారేజ్ చేసుకోవడం అన్ యాక్ట్రెస్ అండ్ అమల్ గారు ఈ ఆల్రెడీ సెలబ్రేటెడ్ యాక్ట్రెస్ ఫేజ్ అంతా మారింది అక్కినేని గారి ఫ్యామిలీలో అంటే విమెన్ ఆర్ ఆన్ ది సర్ఫేస్ నాట్ బిహైండ్ ది స్క్రీన్ నాట్ బిహైండ్ ది స్క్రీన్ ఆర్ నాట్ బిట్వీన్ ది వాల్స్ బయటకు వచ్చారు అండ్ దే ఆర్ దేర్ మేకింగ్ దేర్ మార్క్ ఇవన్నీ ఇవన్నీ చూసినప్పుడు హౌ డు యు కామెంట్ ఆన్ దట్ అండి కామెంట్ ఇన్ ది సెన్స్ హౌ డు యూ ఎనలైజ్ దట్ హౌ డు యూ అప్రిషియేట్ ఇట్ అంటే ఇప్పుడు వీళ్ళ యాక్టర్స్ ఏ కదా చైతన్య గాని నాగార్జున గాని అందరూ సుమంత్ సుమంత్ సో తప్పే ఉందండి అదే ఫీల్డ్ లో ఎవరన్నా చేసుకుంటాలో తప్పే ఉంది ఫ్యాక్ట్ సి సమ్ టైమ్స్ దే అండర్స్టాండ్ దే లైఫ్ బెటర్ ఆ ఫీల్డ్ ని అర్థం చేసుకోగలరు కదా సో ఇట్స్ బెటర్ అలాగని అగైన్ జర్నలైజ్ చేయలేను బికాస్ చైతన్య ముందు సమాంత అలా జరిగింది బట్ అది ఈ ఫీల్డే కాదు ఏ ఫీల్డ్ అయినా జరుగుతుంది ఎక్కడైనా జరుగుతున్నాయి it is not about uh, it is not for and Sumantha, those many family courts so many <laughs> so many jarugutundi <laughs> uh, and uh, we should not blame the other person also what happens is between only a husband and wife yes ke, you cannot comment what happened and nobody is to blame also as elders only A husband and And wife have to adjust with each other. And, uh, sometimes if ముందు కాదు కదండి సమాజం కోసం ఫ్యామిలీ పరువు కోసం అని స్ట్రగుల్ అయిపోతూ కలిసి ఉండాల్సిన అవసరం ఈ రోజుల్లో లేదు కదండి ఉన్నది మనకు ఒక లైఫ్ సో యుస్ నథింగ్ రాంగ్ in Separating and go on with your lives, and you uh, two people can still be friends, and they still be friends, yes, right. Correct. I've seen many couples like that, but so some couples keep fighting all their lives <laughs> and still live together. <laughs> <laughs> I don't understand that, <laughs> and then, then, and then yes. he.